ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలను ఉద్దేశించి గవర్నర్ చేసిన ప్రసంగంపై ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధినేత్రి వైఎస్ షర్మిల ఘాటు విమర్శలు సంధించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం తీరును ఎండగట్టారు. శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో గవర్నర్ గారి ప్రసంగం పూర్తిగా సత్యదూరమని షర్మిల విమర్శించారు. ప్రజల అంచనాలకు భిన్నంగా 30 మోసాలు 60 అబద్ధాలు అనే సామెతను తలపించిందంటూ ఎద్దేవా చేశారు. గవర్నర్తో సైతం అబద్ధాలు చెప్పించారని, కూటమి కరపత్రాన్ని చదివించారని ఆరోపించారు. అరచేతిలో వైకుంఠం చూపించడం తప్ప మేనిఫెస్టో హామీల అమలుపై ఎక్కడా కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయలేదని షర్మిల అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 8 నెలలు దాటినా ఇచ్చిన హామీలు అమలు కావట్లేదని, అవి ఎప్పటి నుంచి అమలు చేస్తారో చెప్పట్లేదని గుర్తు చేశారు. సూపర్ 6 పథకాలపై ప్రభుత్వానికే క్లారిటీ లేనే లేదని మండిపడ్డారు షర్మిల. జాబ్ క్యాలెండర్ లాంటి మిగతా హామీల గురించి అసలు గవర్నర్ ప్రసంగంలో ప్రస్తావనే లేదని అన్నారు. రాష్ట్ర పునర్నిర్మాణం అంటూ కాలయాపన తప్ప పథకాలను అమలు చేస్తారని ఎదురుచూస్తున్న ప్రజలకు గవర్నర్ ప్రసంగం తీవ్ర నిరాశను మిగిల్చిందని ఆమె వ్యాఖ్యానించారు. 6.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయని గవర్నర్ ప్రసంగంలో అబద్ధాలు చెప్పారని షర్మిల విమర్శించారు. 4 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించామంటూ అభూత కల్పన సృష్టించారని పేర్కొన్నారు. తొలి సంతకం పెట్టిన మెగా డిఎస్సి భర్తీ చేయకుండా ఉద్యోగాలు ఇచ్చినట్లు గొప్పలు చెప్పుకున్నారని ధ్వజమెత్తారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకుండా విద్యా, వైద్య రంగాలను ఉద్ధరించినట్లు అసత్యాలు పలికారని షర్మిల చెప్పారు. గిట్టుబాటు ధర లేక ప్రకృతి విపత్తులతో రైతులు తీవ్రంగా నష్టపోతే రాష్ట్ర రైతాంగం సుభిక్షంగా ఉందని చెప్పడం శుద్ధ అబద్ధం. జలయజ్ఞం కింద చేపట్టిన దాదాపు 30 ప్రాజెక్టులు దశాబ్ద కాలంగా మూలుగుతుంటే వాటిని పూర్తి చేసే చిత్తశుద్ధి కూడా కూటమి ప్రభుత్వానికి లేదని చెప్పారు. 3,000 రూపాయల నిరుద్యోగ భృతి కోసం 50 లక్షల మంది యువత, 84 లక్షల మంది విద్యార్థులు తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్నారని షర్మిల పేర్కొన్నారు. ఎకరానికి 20,000 రూపాయలు ఇచ్చే అన్నదాత సుఖీభవ పథకం కోసం 54 లక్షల మంది రైతులను ఎదురు చూస్తున్నారని చెప్పారు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, నెలకు 1,500 రూపాయలు ఇచ్చే మహాశక్తి పథకం కోసం కోటి మంది మహిళలకు ఎదురుచూపులు తప్పట్లేదని, పేదవాళ్లకు సొంత ఇంటి కోసం చేపట్టిన టిడ్కో ఇళ్లను త్వరితగతిగా పూర్తి చేసి లబ్ధిదారులకు అందించడం లేదని షర్మిల ధ్వజమెత్తారు. అందుకే ఈ నెల 28న ప్రవేశపెట్టే బడ్జెట్ ప్రజల ఆశయాలకు అద్దం పట్టేలా ఉండాలని, సూపర్ 6 హామీలను ఈ ఏడాది నుంచే అమలు చేసేలా నిధులు కేటాయించాలని, జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేయాలంటూ వైఎస్ షర్మిల చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మరోవైపు ఏపీలో కూటమి ఎన్నికల్లో గెలిచేందుకు ఇచ్చిన రెండు కీలక పథకాల హామీలు ఇప్పటి వరకు అమలు కాలేదు. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చ జరుగుతోంది. పథకాల లబ్ధిదారులు 8 నెలలుగా నీటి కోసం ఎదురుచూస్తున్నారు. ఇందులో తల్లికి వందనంగా పేరు మారిన అమ్మఒడి పథకం, అన్నదాత సుఖీభవగా పేరు మారిన రైతు భరోసా ఉన్నాయి. ఈ రెండు పథకాల అమలుపై ఇప్పటికే ప్రభుత్వం సంకేతాలు ఇస్తోంది. దీనికి కొనసాగింపుగా మంత్రి లోకేష్ మండలిలో కీలక ప్రకటన చేశారు.
ఇవాళ శాసనమండలి సమావేశాలు హడావిడిగా జరిగాయి. ఈ సందర్భంగా వైసీపీ ఎమ్మెల్సీలు పథకాలపై ప్రభుత్వాన్ని నిలదీశారు. తాము అమలు చేసిన పథకాలన్నీ కూటమి ప్రభుత్వం పూర్తిగా పక్కన పెట్టేసిందని ఆరోపించాయి. ఈ నేపథ్యంలో మంత్రి నారా లోకేష్ స్పందించి సమాధానమిచ్చారు. శాసనమండలి సాక్ష్యంగా చెప్తున్నా, ఏప్రిల్, మే నెలల్లో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు అమలు చేస్తామని ప్రకటన చేశారు. ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉన్నామని తెలిపారు. రాష్ట్రంలో ఈ ఏడాది బడ్జెట్ తర్వాత కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల పథకాలు ప్రారంభమవుతాయని ఇప్పటికే సీఎం చంద్రబాబు సంకేతాలు ఇస్తున్నారు. అలాగే కీలకమైన తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను జూన్లోపు అమలు చేయాలని నిర్ణయించారు. తల్లికి వందనం పథకాన్ని విద్యా సంవత్సరం ప్రారంభంలోపే ఇచ్చేయాలని అధికారులకు ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్, మే నెలల్లోనే ఈ రెండు పథకాలు అమలు చేసి తీరతామని లోకేష్ చేసిన ప్రకటన లబ్ధిదారుల్లో సంతోషం నింపుతోంది.